ముందర కూర్చోండి, యువతలు రా, యువతలు వచ్చారు తమ్ముడు, ముందర. పర్లేదా పర్లేదా? నువ్వే తీసుకున్నా నాన్న.
బొమ్మడి కొట్టుకుంటాము. Hello hello 1 2 3 1 2 3 1 2 3. ఇక్కడ చూడండి ఒకసారి కింద.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్ యాదవ్, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపురం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఒక్క వ్యవస్థనే కాదు, విద్యా వ్యవస్థనే కాదు, అనేక వ్యవస్థలను నీరుగార్చాలని ఒక కుట్ర కోణంతో వారు ముందుకు కదులుతున్నటువంటి వైఖరి మనకి వ్యక్తమవుతుంది. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర 7 నెలలు గడిచి 8 నెలలకు వస్తున్నా కూడా 8 నెలల్లోనే నూతన సంవత్సర కానుక అనేది ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా అద్దంలా అంకెలు, అబద్ధాల రంకెలు 73,635.92 కోట్లు ఈ దఫా చంద్రబాబు సర్కారు 7 నెలల్లో చేసిండేది. ఇదే నెల గడిస్తేనే గాలి లెక్కలు గ్రాఫిక్స్ కబుర్లు చెబుతూ ఏవైతే ఉన్నాయో గాలి లెక్కలు గ్రాఫిక్స్ కబుర్లు చెబుతూ కూటమి ప్రభుత్వం కళాన్ని వెళ్ళబుస్తుంది. ఇదే కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. 1,00,000 కోట్లు ఈ రోజుకి మీరు అప్పు చేశారు కదా, 1,00,000 కోట్లు అప్పు చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున సూటిగా ప్రశ్నిస్తున్న అంశం ఏమిటంటే, విద్యార్థులకు విద్యా సంస్కరణల పేరిట మీరు చేసినటువంటిది ఏమి? విద్యార్థులను 1.19 లక్షల కోట్ల అప్పు. ఇంత అప్పు చేసినా సూపర్ 6లో ఏమి అమలు చేశారు? విద్యార్థులకు ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో నిరుద్యోగ భృతి ఎక్కడ? ఇదే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. మా ప్రభుత్వంలో ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ని కూడా ఎన్నికల కోడ్ అని ఇంకొకటని ఇంకొకటని మీరు దాన్ని కాలాన్ని వెళ్ళబూస్తున్నటువంటి సందర్భం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొనింది. ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తారని దగ్గర దగ్గర చెప్పి 8 నెలలు గడుస్తున్నా ఇప్పుడు నిరుద్యోగ భృతి లేదు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 3,900 కోట్లకు పైచిలుకు ఉంటే విద్యా సమాజంలో ఏదైతే రెండు కన్నులుగా భావిస్తారు, ఒకటి విద్య, ఒకటి వైద్యం. అలాంటి విద్యా వ్యవస్థకి 3,900 కోట్లు పైచిలుకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే ఈరోజు ఆ ఫీజు రియంబర్స్మెంట్ని ఎందుకు మీరు తీర్చలేకపోతున్నారు? ఈ లక్ష కోట్ల అప్పులో ఫీజు రియంబర్స్మెంట్ అన్న అంశం మీకు కనపడలేదా? ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కోసం విద్యార్థులు రోడ్లు ఎక్కుతున్నారో, ఏదైతే విద్యార్థులు జాబులు వచ్చినా కూడా మార్క్స్ కార్డ్స్ లేక ఇబ్బంది పడుతున్నారో, ఏదైతే విద్యార్థులు జాబులు కోల్పోతున్నారో, అలాంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఎందుకు మీరు ఈ లక్ష కోట్లో చెల్లించలేదని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున తెలియజేస్తున్నాం. ఇదే ఎలక్షన్స్కి ముందు విద్యా దీవెన, వసతి దీవెన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేస్తే అది విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ కాకూడదని మీరు కూటమిగా ఉన్నటువంటి మీరు కోర్టుకు పోయిన సందర్భం మీకు గుర్తులేదా? అంటే విద్యార్థులకు సొమ్ము చెల్లించాలి అన్న అంశం ఏదైతే ఉందో ఆ సొమ్ముని విద్యార్థుల ఖాతాలోకి జమ కాకూడదు, విద్యార్థులు ఎప్పుడైతే ఇబ్బందులు పడే ధోరణి ఉండాలి అన్న ధోరణి అనేది మీ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు ప్రతిబింబించేలా మీ పాలన సాగుతుందని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున తెలియజేస్తున్నాం. ఈ 1.19 లక్షల కోట్లలో ఏదైతే మన నిరుద్యోగ భృతి అయితేనేమి, లానేస్తం లాంటి పథకాలను కూడా మీరు నీరుగార్చారు. విద్యా వ్యవస్థలో ఇప్పుడు నారాయణ కాలేజీలు అయితేనేమి, చైతన్య కాలేజీలు అయితేనేమి వీరికి అండగా ఉంటూ మీరు కార్పొరేట్ వ్యవస్థను ప్రోత్సహిస్తున్నారే కానీ ఏదైతే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో యూనివర్సిటీలు దేవాలయాలు లాంటివి ఏవైతే విద్యార్థులకు యూనివర్సిటీలు దేవాలయాలు లాంటివి, అలాంటి దేవాలయాల్లో మధ్య టెండర్లు నిర్వహిస్తారు. అలాంటి యూనివర్సిటీలను ఇన్ఛార్జ్ వీసీలతో పాలన సాగిస్తూ ఈరోజు ఎవరైతే మీకు మెప్పు పొందిస్తున్నారో వాళ్ళకి ఈరోజు వీసీలుగా పదవులు అలాట్ చేస్తున్నారు. ఈరోజు యూనివర్సిటీల యందు రంగులతో సైతం మీరు మార్చివేస్తున్నటువంటి పరిస్థితి ధోరణి నెలకొనింది. ఇదే అనంతపురం జేఎన్టీయూలో ఉన్నటువంటి కొత్తగా వచ్చిన వీసీ అయితేనేమి, కొత్తగా వచ్చినటువంటి పలు యూనివర్సిటీల వీసీలు అయితేనేమి, వీరందరూ రాజకీయ నేపథ్యంలో రాజకీయాలకి కేంద్ర బిందువుగా ఉన్నటువంటి ఎవరైతే మీకు ప్రోత్సహిస్తున్నారో అలాంటి వారినే మీరు ముందుకు సాగించి వారికి వీసీలుగా మీరు చేస్తున్నారు. ఈ లక్ష కోట్ల అప్పు ఏదైతే ఉందో ఈ లక్ష కోట్ల అప్పులో విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, స్కాలర్షిప్లు అన్నింటినీ మీరు విడుదల చేయాలని, విడుదల చేయని ఎడల వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని, విద్యార్థులైనటువంటి మహిళలకు రక్షణ కరువైందని, అలాంటి రక్షణకి సపరేట్ టీమును నిర్వహించి ఈ లక్ష కోట్లు ఏదైతే ఉందో ఆ లక్ష కోట్లకి సంబంధించిన టెక్నికల్ టీము సంబంధించి కొన్ని స్కూళ్ళల్లో వాళ్ళకి జీతాలు కూడా ఈరోజు మీరు ఇవ్వలేని పరిస్థితి. విద్యార్థులకు ఏదైతే విద్యతో పాటు టెక్నికల్ ఎడ్యుకేషన్ కావాలని గత ప్రభుత్వం అడుగులు ముందుకేసి టెక్నికల్గా కొందరిని నియమిస్తే అలాంటి వారికి ఇప్పుడు కూడా మీరు జీతాలు జమ చేయని పరిస్థితి, వాళ్ళ ఉద్యోగాలకు కానీ భద్రత కరువైన పరిస్థితి ఏర్పడింది. మేము ఏం చెప్తున్నామంటే టెక్నికల్ టీములకి విద్యార్థికి మహిళలకి ఎటువంటి రక్షణ లేకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మహిళా విద్యార్థులకు కాదు, మహిళా టీచర్లకు కానీ రక్షణ కరువు అయింది కూటమి ప్రభుత్వంలో. దిశ లాంటి చట్టంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వస్తే మీరు ఆ దిశ లాంటి చట్టాన్ని కానీ నీరు గార్చాలని పక్కన పెడతారు. విదేశీ విద్యా దీవెన ఎక్కడికి వెళ్ళింది? విదేశీ విద్యా దీవెన ద్వారా విద్యార్థులు ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు ఉంటారో ఆ విద్యార్థులకు గవర్నమెంట్ తరపున ప్రోత్సాహం అందించి ముందుకు సాగాలన్నటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ విద్యా దీవెన తెస్తే ఈరోజు విదేశీ విద్యా దీవెనకి సైతం మీరు పక్కన పెట్టి విదేశీ విద్యా దీవెనని నీరు గార్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందంటే కూటమి ప్రభుత్వమే అని మేము తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి మంగళవారం వస్తే చాలు, మంగళవారం అప్పుల వారం, మంగళవారం అప్పుల వారం అన్నట్టుగా ప్రతి మంగళవారం అప్పులు చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. మంగళవారం ఏదైతే అప్పుల వారంగా వారు తీర్చిదిద్దుతున్నారో మేము వాళ్ళకి ఇంకోటి హెచ్చరిస్తున్నాం. ఒక కార్టూన్ అప్పు 7 నెలల్లో ఏపీ ప్రజలపై 1.19 లక్షల అప్పు చేసిన సూపర్ 6లో అమలు కాని పథకాలు. నా పథకం అమలైంది, నీ పథకం సంగతి తర్వాత చూద్దాం. నా పథకం అమలైందంటే ఏం పథకం అనుకుంటున్నారు? కూటమి ప్రభుత్వంలో ఎవరైతే వాళ్ళకి కార్పొరేట్ శక్తులు ఉన్నారో ఆ కార్పొరేట్ శక్తులకు సంబంధించిన పథకాలు వాళ్ళకు రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవి అమలు చేశారు. విద్యార్థులకు కానీ పేద బడుగు బలహీన వర్గాలకు కానీ ఏదైతే అమలు చేయాలో అవి అమలు చేయాలి. ఒక్క పెన్షన్ మినహాయించి మీరు సూపర్ 6లో అమలు చేసినది ఏమీ లేదు. ఇదే విద్యా వైద్యం గురించి వస్తే, ఇప్పుడు వైద్యం గురించి వస్తే ఆరోగ్యశ్రీ పథకం ఏదైతే ఉందో ఆ ఆరోగ్యశ్రీ పథకాన్ని నీరు గార్చాలన్న ఉద్దేశంతో మీరు ఇన్సూరెన్స్ కంపెనీలతో టైఅప్ అయి పేద పడుగు బలహీన వర్గాలు హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో డబ్బులు ఖర్చు కాకూడదు అని గొప్ప సదుద్దేశంతో ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ఒక ముందడుగేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 10 అడుగులు ముందుకేసి ఆరోగ్యశ్రీ తెస్తే ఆ పథకానికి కానీ తూట్లు పొడిచిన సందర్భం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వ సర్కారే అని నేను కూటమి ప్రభుత్వానికి మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాను. ఆరోగ్యశ్రీ పథకం ఏమైంది? ఈరోజు అంబులెన్సులు కానీ 108 కూడా సరిగా స్పందించని తీరు, వాళ్ళకు కూడా జీతాలు వేయని తీరు, ఆప్కాస్ అనే విధానాన్ని తెచ్చి జీతాలు వైద్య రంగానికి సంబంధించిన జీతాలు పెడితే అది కూడా వైద్యుల శాఖలో సంబంధించినటువంటి ఆప్కాస్ వాళ్ళకు కూడా అందని నేపథ్యం. ఇదే నేను హెచ్చరిస్తున్నా, ప్రతిసారి అబద్ధాలు అంకెలు రంకెలుగా చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి విద్య వైద్యాన్ని నీరు గారుస్తున్నారు. దయచేసి మేము మీకు చేతులెత్తి మొక్కుతున్నాము. గవర్నమెంట్ తరపున ఏదైతే విద్యార్థులకు వైద్య విభాగానికి రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చాలని, ఆరోగ్యశ్రీ మరియు పేద విద్యార్థులకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఈ 1,00,000 కోట్లలో మీరు తీర్చాలని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. సరిపోయింది.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలల కాలం అవుతా ఉంది. ఈ 9 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం చేసిన అప్పులు 1.19 కోట్లు. ఇంతకంటే దిక్కుమాలినతనం ఏమైనా ఉందా అని చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను. నక్కలెరుగని బొక్కలు లేవు, పాములెరుగని పుట్టలు లేవు, చంద్రబాబు నాయుడు గారు మోసం చేయని వర్గమే లేదు. అన్ని వర్గాల వారిని, అన్ని ప్రాంతాల వారిని మోసం చేసిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈ ఆయన ముఖ్యమంత్రిగా ఉండడం ఇది నాలుగోసారి. ఈ 3 సార్లు ఈ నాలుగోసారితో కలుపుకుంటే ఆయన ఏ రోజైనా కానీ విద్యార్థులకు ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చానని ఈ 15 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు చెప్పగలరా అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు తల్లికి వందనం అన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. ఎన్నికల ముందు అన్ని ప్రగల్భాలు వరకు ఈరోజు ఎన్నికలు అయిపోయి 9 నెలలు అవుతా ఉన్నా కూడా ఎందుకు తల్లికి వందనం అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అయితేనేమి అమల్లోకి తీసుకురావడం లేదని చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతా ఉన్నా. ఇలా విద్యారంగం ఒకటే కాదు, ఒకవైపు ఈరోజు ఆసరా లేదు, చేయూత లేదు, రుణమాఫీ లేదు, రైతులకు భరోసా లేదు. అన్ని వర్గాల వారిని, అన్ని రంగాల వారిని చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు. అదేవిధంగా మన పప్పు గారు దావోస్ పర్యటన చేశారు. దావోస్కి వెళ్ళి నువ్వు తెచ్చిన పెట్టుబడులు ఏంటయ్యా అని నేను నారా లోకేష్ గారిని అడుగుతా ఉన్నాను.
ఈరోజు ఈ 9 నెలల్లోనే దాదాపు 1,00,000 కోట్లు మీరు అప్పు చేస్తే 5 ఏళ్లలో ఇంకెన్ని కోట్లు చేస్తారయ్యా అని నేను అడుగుతా ఉన్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు 99% అమలు చేస్తే ఈ పెద్ద మనిషి ఏమన్నాడండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. కానీ ఈరోజు నువ్వేం చేస్తా ఉన్నావు అని నేను అడుగుతా ఉన్నాను. నువ్వు చేయడం లేదా శ్రీలంక? మొన్న ఒకడెవడో అంటాడు, ఏ జగన్మోహన్ రెడ్డి ఆయన జోయిలో డబ్బులు తీసుకొచ్చి మనకిచ్చాడా, ప్రజల సొమ్మే కదా అన్నాడు. ఈరోజు అదే ప్రజల సొమ్మును ఎందుకు నువ్వు ప్రజల కోసం వీక్షించలేకపోతున్నావు అని కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని, కూటమి నాయకులని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా నాడు నేడు తీసుకొచ్చి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబంలో చదువు ద్వారానే ఆ కుటుంబం బాగుపడుతుందని చెప్పినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళన్నింటినీ కూడా నాశనం చేస్తూ ఉన్నారు. ఆయన ఎంతసేపు ఉన్నా వాళ్ళ శాసనసభ్యులుగాను వాళ్ళ మంత్రులుగాను లక్షల లక్షలు ఫీజులు దండుకోవాలి, వాళ్ళు కాలేజీలు వాళ్ళ స్కూళ్ళే బాగుపడాలి, పేద విద్యార్థులు ఏ రోజు కూడా చదువుకోకూడదు అని చంద్రబాబు నాయుడు గారు దురుద్దేశంతో ఉన్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేస్తా ఉన్నాం, మీరు అమల్లోకి తీసుకొస్తాను. ఒక రామానాయుడు గారు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఎంతమందికి 15,000 ఇచ్చావయ్యా నువ్వు ఇప్పటి వరకు? ఆ 15,000 రూపాయలు మీరు ఇవ్వాలి. అదేవిధంగా 3 లక్షల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మాఫీ చేయాలని కూడా చంద్రబాబు నాయుడిని 3,000 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మాఫీ చేయాలని కూడా చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తూ ఉన్నాం.